మహాశివరాత్రి సందర్భంగా హైదరాబాద్ నగరంలోని పలు ఆలయాల్లో మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమీర్పేట డివిజన్ హనుమాన్ దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా తలసాని పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన మంత్రికి అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆంజనేయ స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. అటు తర్వాత శివాలయంలో శివలింగానికి పాలాభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మంత్రిని ఘనంగా సన్మానించారు. ఆలయ పండితులు వేద మంత్రాలతో ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు.